మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ముఖ్యమంత్రికి రాసిన లేఖలపై మంత్రులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వైకాపా పన్నుతున్న రాజకీయ కుట్రలో ముద్రగడ భాగస్వామిగా మారారని ఆరోపించారు. ప్రతిపక్ష నేత జగన్ ఆడించినట్లు ముద్రగడ ఆడుతున్నారని మంత్రి గంటా శ్రీనివాసరావు విమర్శించారు. విద్రోహ శక్తిగా మారిన ముద్రగడ కాపులకు ప్రయోజనాలు దక్కకుండా అడ్డుపడుతున్నారని హోంమంత్రి చినరాజప్ప ఆరోపించారు.
మొన్న తుని సంఘటన గురించి కూడా మీరు చెప్తా ఉన్నారు, కరుణాకర్ రెడ్డి గారికి మాకు సంబంధం ఉందని చెప్పని. మరి కరుణాకర్ రెడ్డి గారికి సంబంధం మీకు వ్యక్తిగతంగా ఉంటే ఉంచుకోవచ్చు, కానీ ఒక మీటింగు కాపులకు సంబంధించి మీటింగ్ అవుతున్న సమయంలో ఆ వ్యక్తితో మీరు ఎందుకు అన్నిసార్లు సంభాషిస్తూ ఉన్నారు, ఎందుకు అన్నిసార్లు కలుస్తూ ఉన్నారు? మరి ఆ రైలు ఏదైతే కాల్చేశారో దానికి సంబంధించి ఎవరు బాధ్యులు? మరి మీరు కాదా, లేకపోతే కరుణాకర్ రెడ్డి వర్గం కాదా, లేకపోతే ఎవరైతే రాయలసీమ ప్రాంతం పులివెందుల నుంచి వచ్చిన రౌడీ మోకలు కాదా? మరి ఎవరూ కాకపోతే ట్రైన్ దానంతట తగలబడిపోయిందో మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా అటువంటి సంఘటనలు ఎప్పుడు కూడా ఈస్ట్ వెస్ట్ గోదావరిలో జరిగిన దాఖలాలు లేవు. ఈస్ట్ వెస్ట్ గోదావరిలో అంటే ఒక ప్రశాంతత మారుపేరుగా ఉండే జిల్లాల్లో ఇటువంటివి జరగడం అంటే అది ఖచ్చితంగా కొన్ని దుష్ట శక్తులు కావాలని పర్పస్ఫుల్గా చేసిన విషయం తప్ప వేరే కాదు. మరి ఈ విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా ఒక మంజునాథ్ కమిషన్ వేసి ఆ కమిషన్కు విధి విధానాలు చెప్పి దానికి ఒక టైం ఫ్రేమ్ చెప్పి మొత్తం సమస్య ఒక పరిష్కారం దిశగా నడుస్తున్న సమయంలో మీరు కాపు జాతికి శాశ్వతంగా నష్టం చేయాలి, రాజకీయ ఉనికిని కోల్పోకుండా మీరు ఏదో వార్తల్లో ఉండాలి అనే ఒక కుయుక్తోటి మీరు ఈ లేఖలు రాస్తున్నారు తప్ప ఈ లేఖల్లో సారాంశం కానీ ఈ లేఖల్లో విషయం కానీ ఏమీ లేదు.
గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఏ అయితే హామీలు ఇచ్చాడో ఆ హామీలు అమలు చేస్తున్నాం. ఈరోజు కార్పొరేషన్ ఏర్పాటు చేసాం, కమిషన్ ఏర్పాటు చేసాం. కమిషన్ కోసం సర్వే కూడా జరుగుతుంది, కార్పొరేషన్ ద్వారా లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పని పూర్తవుతుంది, చంద్రబాబు నాయుడు గారి ద్వారా పూర్తవుద్దని చెప్పి ఆయనకి ఇష్టం లేదు ముద్రగడ పద్మనాభానికి. దీనికి కారణం ఏంటంటే వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉంది, వైఎస్ జగన్ గారు. ఆయన ఎవరైతే కొన్ని కులాలు ఉన్నాయో రెచ్చగొట్టాలనే ప్రయత్నంలో ఆయన భాగంగా ఈయన ఒక పాము కింద దొరికాడు. ఈయన నిన్న కూడా చెప్పాడు, మన తిరుపతి రెడ్డి గారు, మన కరుణాకర్ రెడ్డి గారు చెప్పారు నిన్న, నేను కూడా పద్మనాభంతో టచ్లో ఉన్నాను, వచ్చానని కూడా చెప్పాడు. మీరు మరి దీనికి దీనికి సంబంధం కూడా నేను ఆ రోజు చెప్పాను, కరుణాకర్ రెడ్డి గారు వచ్చాడు, ఈ కార్యక్రమం ఉన్నాడు, ముందు వచ్చాడు అని ఆ రోజు కూడా నేను చెప్పాను. నేను ఎలా నిన్న కూడా మన స్టేట్మెంట్ ఇచ్చాడు కరుణాకర్ రెడ్డి గారు, నేను కూడా వచ్చానని చెప్పాడు. కరుణాకర్ రెడ్డి గారు ఈ కార్యక్రమం జరిగింది. ఈ విధ్వంసం అంతా కూడా రైల్వే తగలబెట్టిన విధ్వంసం అంతా కూడా అదింది. ఆ రోజు కూడా మనం చెప్పడం జరిగింది అన్నీ కూడా.